Hi, hello, welcome to Cube T V. నేను హిమ. ఈరోజు మనతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు, ప్రముఖ వైద్య నిపుణులు సిఎల్ వెంకట్రావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. ఫైన్.
ఇప్పుడు జనరల్గా మనకి heart attack heart attack so ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు, చాలామంది మృతి చెందడం కూడా జరుగుతుంది. సో అసలు ఎందుకు వస్తుంది సార్ heart attack? అసలు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
గతంలో heart attack అంటే పెద్ద వయసులో వచ్చేది.
అవును,
ఇప్పుడు కలియుగ మహిమ పెళ్ళి కాని పిల్లలకి, పెళ్ళి కాని యువకులకు, ఇంకా కొంతమందికి నిశ్చితార్థమైన తర్వాత పెళ్లి కాకముందు ఇలాంటి పరిస్థితి మరి ఈరోజు దాపురించిందంటే చాలా దురదృష్టకరం.
ఏజ్తో పని లేదు. అవును అవును, అవును
ఎక్కడ చూసినా heart attack.
అవును,
ఛాతీలో నొప్పి వస్తే అది heart attack అని వాళ్ళు నమ్మరు. నాకేంటి heart attack ఈ వయసులో రావటం ఏంటి, గ్యాస్ ట్రబుల్లే అనుకుంటారు.
అవును, చాలామంది.
ఛాతీలో నొప్పితో పాటు చెమట పట్టి ఆయాసం వచ్చిందంటే అది హార్ట్ అటాకే.
ఓకే,
ఇది గ్యాస్ ట్రబులా హార్ట్ అటాకా మీరు కాదు నిర్ణయించాల్సింది, ఇంట్లో ఉన్నవాళ్ళు కాదు.
డాక్టర్
కొంతమంది వచ్చి ఇంట్లో ఉన్నవాళ్ళు ఏం కాదులే ఇది గ్యాస్ ట్రబుల్ అని చెప్పి ఏదో శుక్రాలో జెలుసిలో ఓమిప్రజోలో ప్యాంటోప్రజోలో తెచ్చి ఇస్తుంటారు.
గ్యాస్ట్రైటిస్.
అలా చేయొద్దు. ఈ రోజున ఈ హార్ట్ అటాక్కి నిగూఢమైన కారణం ఒకటి ఉంది. మనము రక్తంలో కొవ్వు ఉంటుంది, దాంట్లో చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, దీన్నే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటారు. ఇది ఎక్కువగా ఉండేవారికి heart attack వస్తుంది. దీంట్లోనే ఒకటి మంచి cholesterol, good cholesterol, H D L cholesterol అని ఉంది. అది ఎక్కువ ఉండాలి. అది ఎక్కువ ఉంటే మనల్ని గుండెని కాపాడుతుంది, heart attack రాకుండా కాపాడుతుంది.
అవును.
ఇంకోటి రక్తంలో కొవ్వుని ట్రైగ్లిజరైడ్ అంటారు. ఈ ట్రైగ్లిజరైడ్ కూడా మన కొంప ముంచుతుంది. ఈ ట్రైగ్లిజరైడ్ అధికంగా ఉంటే గుండె కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులలో ఈ చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ అక్కడ పేరుకుపోతుంది. పేరుకుపోయి రక్త ప్రవాహం తగ్గుతుంది ఆ కరోనరీ ధమనిలో. ఇది చక్కగా వెన్నపూసలాగా అక్కడ పేరుకుపోతే అక్కడికి వచ్చి ఈ ప్లేట్లెట్ కణాలు ముద్దెడతాయి, అక్కడ దూరతాయి.
<laughs>
ప్లేట్లెట్ కణాలు దొరికితే నేనేం తక్కువ తిన్నాను, ఎర్ర కణాలు వస్తాయి. ఎర్ర కణాలతో పాటు తెల్ల కణాలు వస్తాయి. ఈ ప్లేట్లెట్ ఎర్ర కణాలు తెల్ల కణాలు వచ్చి అక్కడ కొవ్వు మీద కూర్చుని గడ్డ ఏర్పడతాయి.
ఓ,
సగమేమో కొవ్వుతో మూసుకుపోయింది అనుకుంటే మిగతాది గడ్డ కట్టేస్తుంది.
అదే
పూర్తిగా రక్త ప్రసరణ ఆగిపోతుంది. ఆగిపోతే heart attack వస్తుంది.
heart attack వస్తుంది. సో ఇలా వస్తుంది అనమాట.
మనం ఈ కర్ణాటకలో కన్నడ ప్రముఖ హీరో పునీత్ రాజ్ కుమార్, ఆయన వయసు నలభై ఆరేళ్ళు.
హ్మ్. ఎస్. అవును.
ఆయనకి ఎటువంటి చెడు అలవాట్లు లేవు.
అవును.
ఇప్పుడు అటువంటి చెడు అలవాట్లు లేవు, రోజు వ్యాయామం చేస్తాడు, ఆయనకి heart attack వచ్చింది.
అవును.
ఏం చేయలేకపోయాం, మనం కోల్పోయాం. తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నాడు మేకపాటి గౌతమ్ రెడ్డి, ఆయన వయసు యాభై నాలుగేళ్ళు, చిన్న వయసులోనే ఆయనకి heart attack వచ్చింది, మనం కాపాడుకోలేకపోయాం.
అవును. హ్మ్. అవును.
ఇలా కొంతమంది షటిల్ ఆడటానికి వెళ్ళి షటిల్ కోర్టులో కుప్పకూలిపోవటం, హాస్పిటల్ కూడా రారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
టెన్నిస్ ఆడటానికి వెళ్తారు, ఇక మళ్ళీ వెనక్కి రారు, అక్కడే కుప్పకూలిపోతారు.
హ్మ్. ఏజ్‌తో సంబంధం లేకుండా కూడా వస్తుంది.
తర్వాత అక్షంతలు వేద్దాం నవదంపతులకు దీవిద్దామని వెళ్తే ఆ స్టేజ్ మీద అక్కడే కుప్పకూలిపోవటం.
హ్మ్.
ఈ విధంగా హార్ట్ అటాక్ల సంఖ్య పెరిగిపోయింది.
హ్మ్.
దీనికి రక్తములో చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ పెరగటానికి మరొక కారణం ఏంటంటే, మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయనప్పుడు ఈ చెడు కొలెస్ట్రాల్ శాతం బాగా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోవిడ్కి heart attack కూడా లింక్ ఉంది.
అవును.
కోవిడ్ రెండో వేవ్లో కనుక ఆక్సిజన్ పడిపోయి హాస్పిటల్లో చేరిన వాళ్ళకి heart attack వచ్చే అవకాశం ఎక్కువ, ఎందుకంటే రక్తం చిక్కబడిపోతుంది.
హ్మ్. హ్మ్.
కోవిడ్ వచ్చినప్పుడు ఎవరైతే రక్తము పలచబడటానికి మందులు వాడారో మూడు నెలల పాటు వాళ్ళకి heart attack వచ్చే అవకాశం తక్కువ.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంతమంది ఎకోస్ప్రిన్ వాడారు, కొంతమంది క్లోపిడోగ్రిల్ వాడారు, కొంతమంది తెలుగు వాళ్ళు అమెరికాలో యూరోప్లో వాడిన విధంగా అపిక్సబాన్ అని వాడారు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే అపిక్సబాన్ అనే tablet two point five milligram పొద్దున రాత్రి మూడు నెలలు వాడారో వాళ్ళకి రాదు.
హ్మ్.
అసలు heart attack అనేది ఈ పొగాకు ఉత్పత్తులు అధికంగా ఉపయోగించే వాళ్ళకి ఎక్కువగా వస్తుంది.
ఓకే.
బీడీ, సిగరెట్టు, చుట్ట, గుట్కా, పాన్, పరాగు, నస్యము, జరదా కిల్లి, కారా కిల్లి పొగాకు ఉత్పత్తుల్లో ఉండే నికోటిన్ ప్రభావం వల్ల ఈ కరోనరీ ధమనులు మూసుకుపోతాయి, ముడుచుకుపోతాయి.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల heart attack వస్తుంది.
హ్మ్.
దాని పేరు బూప్రాన్ ఎక్స్ఎల్, బియుపిఆర్ఓఎన్ ఎక్స్ఎల్ నూట యాభై మిల్లీగ్రామ్ ట్యాబ్లెట్ ప్రతిరోజు ఉదయం టిఫిన్ తర్వాత సన్ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
వరుసగా మూడు నెలలు వాడితే మళ్ళీ జీవితంలో పొగాకు ఉత్పత్తులు జోలికి వెళ్ళరు.
హ్మ్.
మద్యం వల్ల కూడా heart attack వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని కారణాలతో heart attack వస్తుంది. ముందుగా ఎలా పసికట్టాలంటే ప్రతి సంవత్సరము గుండెపోటు వస్తుందా లేదా అని తెలుసుకోవటానికి master health checkup, executive health checkup చేయించుకోండి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మూడు పరీక్షలు కీలకం. మొదటిది ఈసీజీ.
ఈసీజీ.
ఈసీజీ నార్మల్గా ఉన్నంత మాత్రాన గుండెపోటు లేదని అనుకోకూడదు.
హ్మ్.
ఈసీజీ నార్మల్ ఉన్న heart attack వస్తుంది.
హ్మ్.
రెండోది గుండెకు స్కానింగ్, టూడీ ఎకో పరీక్ష, దాని ద్వారా కూడా మనం గమనించవచ్చు.
ఓకే. హ్మ్.
మూడవది టీఎంటీ ట్రెడ్మిల్ అని ఒక బెల్ట్ మీద నడిపిస్తారు, దాని స్పీడ్ పెంచుతారు, వేగంగా పరిగెత్తిస్తారు. ట్రెడ్మిల్, టీఎంటీ అని పరీక్ష.
ఓకే.
ఈ మూడు పరీక్షలు చూసినా గుండె డాక్టరు నువ్వు యాంజియోగ్రామ్ పరీక్ష చేయించుకోవాలి అని చెప్తాడు. చెప్పినప్పుడు వెంటనే చేయించుకోండి. యాంజియోగ్రామ్ అంటే ఇంతకుముందు ఏదో చాలా కష్టతరంగా ఉండేది, తొడలో గుచ్చేవారు, ఓ రోజు హాస్పిటల్లో ఉంచేవారు.
అవును.
ఇప్పుడేం లేదు, చేతి మణికట్టు దగ్గర రేడియల్ ధమని ద్వారా చేసేస్తున్నారు. నార్మల్ ఉంటే మూడు మూడు గంటల్లోనే ఇంటికి పంపిస్తున్నారు. ఈ యాంజియోగ్రామ్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా చేస్తున్నారు. ఒకవేళ యాంజియోగ్రామ్ చేసేటప్పుడు గుండెకు కండరాలకు రక్తము సరఫరా చేసే కరోనరీ ధమనులు అడ్డంకి ఉంటే దాన్ని యాంజియోప్లాస్టీ ప్రక్రియ ద్వారా తొలగించి సన్నటి పైపు తొడిగేస్తున్నారు. స్టెంట్ అంటున్నారు, స్టెంట్లు వేస్తున్నారు.
స్టంట్లు.
పూర్వము ఒక రక్తనాళానికి ఒక స్టెంట్ అనేవారు. ఇప్పుడు అసలు బైపాస్ అవసరం లేకుండా ఐదు ఆరు స్టెంట్లు తొడుగుతున్నారు.
అవును.
మొదటి దశలో రెండు, రెండవ దశలో రెండు, మూడవ దశలో రెండు, ఒక ఒక్కొక్కసారి రెండు రెండు వేసేస్తున్నారు. కనుక చాలామంది ఆపరేషన్ లేకుండా స్టెంట్ల ద్వారానే heart attack కి చక్కటి ఉపశమనం పొందుతున్నారు.
అవును.
వీటన్నిటికీ మూల కారణం ఏంటి ఈరోజు మనం గుర్తించింది? ఈ చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్.
ఓకే.
దీనికి మన రక్త పరీక్షలు లిపిడ్ ప్రొఫైల్ అంటారు. ఉదయం పరగడుపును చేయించుకోవాలి. దాంట్లో ఈ టెస్టుల్లో ఎల్డిఎల్, హెచ్డిఎల్, ఈ ట్రైగ్లిజరైడ్ అనేది తెలుస్తుంది. ఈ చెడు కొలెస్ట్రాల్ని నియంత్రించడానికి, ట్రైగ్లిజరైడ్ నియంత్రించడానికి ఇప్పుడు మార్కెట్లో చాలా ఇంగ్లీష్ మందులు ఉన్నాయి.
అవును.
అవి ఎక్కువగా అటర్వా స్టాటిన్ అని, రోజువా స్టాటిన్ అని ఉన్నాయి. ఇవి ఖరీదు ఎక్కువ. రెండోది ఏంటంటే కండరాలు పిక్కలు పట్టేస్తాయి. ఈ పిక్కలు పట్టేస్తాయి, కండరాలు పిసికేస్తుంటాయి. అందువల్ల వాటికి సైడ్ ఎఫెక్ట్స్ చాలా అధికంగా ఉన్నాయి అటర్వా స్టాటిన్కి, రోజువా స్టాటిన్కి. ఇటువంటి తరుణంలో లీ ఫార్మా అనే కంపెనీ వారు రసాయనాలు లేకుండా ప్రకృతి ప్రసాదించిన సహజ సిద్ధమైన వస్తువులతో ఈ చెడు కొలెస్ట్రాల్ని, ట్రైగ్లిజరైడ్ నియంత్రించడానికి లైఫోస్టెరాల్ అనే ఒక మందు తయారు చేశారు.
ఓకే.
దీంట్లో ఏముంటాయి? మనకు తెలిసిన వస్తువులే.
అవును.
వెల్లుల్లి ఉంటుంది, పసుపు ఉంటుంది, మెంతులు ఉంటాయి, మిరియాలు ఉంటాయి, సోయా చిక్కుల గింజలు ఉంటాయి, తర్వాత తవుడు, మన టమాటా పండు, ఇవే దీంట్లో వాడేది. దాంతో తయారు చేశారు. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, మూడు నెలలు వాడితే నియంత్రణలోకి వస్తుంది. అవసరాన్ని బట్టి మనం దీర్ఘకాలికంగా ఒకటి ఒక గొట్టం రాత్రిపూట వేసుకోవచ్చు. మరి వాడుతున్నప్పుడు మేము ఇప్పుడు దాకా అటర్వా స్టాటిన్ వాడాం, రోజువా స్టాటిన్ వాడామంటే క్రమేణా వాటిని తప్పి మానేసేయచ్చు.
ఓకే. అవి మానేసి ఇవి కంటిన్యూ చేయొచ్చు.
ముందు దీన్ని ప్రారంభించండి, వాటిని మానేయండి.
ఓకే.
మీరు మీ దగ్గర ఉన్న అటర్వా స్టాటిన్, రోజువా స్టాటిన్ ఉన్న వాటిని వాడేసేయండి, అందుకే మళ్ళీ కొనాల్సిన అవసరం లేదు, ఇది ఇది వాడేసేయచ్చు.
ఈ లైఫోస్టెరాల్ చాలా సురక్షితమైనది, రియాక్షన్ లేవు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది వాడితే కండరాలు పట్టుకోవడం, పిక్కలు పట్టుకోవడం అనేది ఉండదు.
ఓకే.
దీన్ని షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు, గుండె జబ్బు ఉన్నవాళ్ళు, అన్ని రకాల జబ్బులు ఉన్నవాళ్ళు ఇంగ్లీష్ మందులతో పాటు కలిపి వాడచ్చు.
ఓకే.
దీనికి ఇంగ్లీష్ మందులకి ఎటువంటి రియాక్షన్లు రావు. దీన్ని మనం Amazon లో ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టి పొందొచ్చు. లేదా కంపెనీ వారి website W W dot LEE HEALTH DOMAIN dot కామ్లో మనం పొందొచ్చు. లేదా మూడు ఫోన్ నంబర్లు ఉన్నాయి, nine one double zero one zero seven four eight one, తొమ్మిది ఒకటి సున్నా సున్నా ఒకటి సున్నా ఏడు నాలుగు ఎనిమిది ఒకటి. దీంతోపాటు eight nine double seven zero three zero two one eight, nine five zero two eight nine seven three seven four.
Okay.
ఇవన్నీ కూడా నేను చెప్పిన వెబ్సైటు, ఫోన్ నంబర్లు మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి, లేదు డిస్క్రిప్షన్ బాక్స్లోకి వెళ్ళినా కూడా కనపడతాయి.
అవును.
కనుక heart attack వచ్చిన తర్వాత ఎన్ని చికిత్సలకు వెళ్ళే బదులు చేతులు కాలేక ఆకులు పట్టుకున్న సంధాన కాకుండా ముందు జాగ్రత్తగానే మీరు లిపిడ్ ప్రొఫైల్ అనేది టెస్ట్ చేయించుకోండి. దాంట్లో చెడు cholesterol, L D L cholesterol, bad cholesterol అధికంగా ఉన్నా, ట్రైగ్లిజరైడ్ అధికంగా ఉన్నా లైఫోస్టెరాల్ వాడండి. heart attack రాకుండా ముందు జాగ్రత్తగానే దీన్ని ఉపయోగించవచ్చు. కనుక లైఫోస్టెరాల్ మనకు ఒక సంజీవని లాంటిది, దేవుడిచ్చిన వరం లాంటిది.
అవును. నిజంగా.
యుక్త వయసులోనూ మధ్య వయసులోనూ heart attack మనం మనల్ని కబళిస్తుంటే మనల్ని కాపాడటానికి ఆ దేవుడే మనకు ప్రసాదించిన వరం లైఫోస్టెరాల్ అని మనం భావించాలి.
నిజంగానే సంజీవన్ లాంటి మెడిసిన్ గురించి చెప్పారు సార్. ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ వెబ్సైట్ కూడా ఉంది, దాంట్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. చాలా thank you sir, మాకు తెలియని విషయాల్ని చాలా heart attack గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. అండ్ మెడిసిన్ గురించి కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ధన్యవాదాలు.